Hi friends, welcome to our channel. YSR pension కానుక పథకానికి సంబంధించి ఈ రోజు నుండి అనగా ఏప్రిల్ 3వ తారీఖు నుండి మీ యొక్క పెన్షన్లు అనేది మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని ఈ యొక్క వైఎస్ఆర్ పెన్షన్ పథకానికి సంబంధించిన పేమెంట్స్ని అయితే ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడాను వైఎస్ఆర్ పెన్షన్ పథకానికి సంబంధించి అర్హత పొందిన ప్రతి ఒక్కరూ మీ సమీపంలో ఉండే మీ గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళేసి వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకానికి సంబంధించిన పేమెంట్ని అనేది మీరు తీసుకోవాలి. ప్రస్తుతానికి ఏపీలోని ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి వాలంటీర్స్ అనేది వర్క్ చేయడానికి కానీ, అదేవిధంగా స్కీమ్కి సంబంధించిన అప్లికేషన్లు అప్లై చేయడానికి కానీ అర్హత అయితే లేదు. సో ఫ్రెండ్స్, ఎలక్షన్ కోడ్ ఎప్పుడైతే రిమూవ్ అయిపోతుందో అప్పటి నుండి వాలంటీర్స్ అనేది వర్క్ చేస్తారు. ప్రస్తుతానికి మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని పెన్షన్లు అయితే అందజేస్తున్నారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను అర్హత పొందినవారు మీ గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళేసి మీరైతే వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేసి తెచ్చుకుంటారని నేనైతే వీడియో చేయడం జరుగుతుంది. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరైతే మీ యొక్క ఐడిని అయితే తీసుకెళ్ళాలి. మీ యొక్క పెన్షన్ బుక్ను అయితే మీరు తీసుకెళ్ళకూడదు. ఈ సమయంలోని ఎలక్షన్ సమయంలోని మీ దగ్గర ఉండే ఆధార్ కార్డ్ అయితే మీరు తీసుకెళ్ళండి, ప్రాబ్లం లేదు. మీరైతే గ్రామ వార్డు సచివాలయాల్లో పెన్షన్ అయితే కలెక్ట్ చేసుకోండి. మంచి అప్డేట్తో కలుద్దాం.